చీ పలానా. ఇంతకంటే ఇంకేం చెప్తాం? ఇంతకంటే ఏమన్నా చెప్పేది ఉందా? తెలంగాణ బిడ్డలారా ఆలోచించాలి మీరే. ఇగో కరెంటు లేదంటే కేసే. జర్నలిస్ట్ రేవతిపై పోలీసుల కేసు నమోదు. కరెంటు కోతలపై ట్వీట్పై బాధితురాలి అండగా నిలిచినందుకే ఏఈ ఫిర్యాదుతో ఎల్బీ నగర్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు. కరెంటు కోతలను లేవనెత్తిన వినియోగదారుల వినియోగద వినియోగదారు కృత్తికకు బెదిరింపులు. ఏ తరహాలో ప్రజాస్వామ్య పాలన ఇది అంటూ మండిపడ్డ నెటిజన్లు అయిపోయింది. ప్రశ్నిస్తే కేసులే. మీకేమన్నా కేసు కావాలనే ఉత్సాహం ఉంటే ప్రశ్నించరు, అయిపోతుంది, కేసు అవుతుంది, ఎంబటే అవుతుంది ఎఫ్ఐఆర్. ఎఫ్ఐఆర్ మీరు ప్రశ్నించిన సెకండ్స్లో నాకు తెలిసి రాకెట్ కంటే స్పీడ్గా ఎఫ్ఐఆర్ అవుతుంది మీ మీద ఈ తెలంగాణలో. ఇది ప్రజాపాలన, ఇదే ప్రజాస్వామ్య పాలన, ఇదే ప్రజారంజకమైన పాలన, ఇదే పాలన అని చెప్తున్నా. ఇక మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి salute, absolutely salute. You are a great C M in Telangana. ఎందుకంటే ప్రశ్నించగానే పాపం ట్వీట్ ఏం చేసింది తెలుసా రేవతి? కేవలం కోతల మీద ట్వీట్ ఎవరైతే చేసిర్రో ఆ బాధితురాలికి అండగా నిలిచింది. దాన్ని షేర్ చేసి ఒక క్యాప్షన్ పెడితే కథం కేసు అయిపోయింది. ఈడున్న మేడం ఏం చేయలే, జస్ట్ ట్వీట్కు సంబంధించి షేర్ చేసింది అంతే, అయిపోయింది అది. ఇది ప్రజాస్వామ్య పాలన. ఇక జగిత్యాలలో హైదరాబాద్లో తొండల పంచాయతీ, కోతలపై వితొండవాదం. చూస్తుంటే తొండలకు తెలంగాణ పైనో తెలంగాణ ప్రభుత్వం పైనో ఏదో కోపం వచ్చినట్లుంది. అందుకే ప్రాణాలను బలిపెట్టి మరీ రాష్ట్రంలో కరెంటు కట్టేలా చేస్తున్నాయి. బుధవారం ఒకే రోజు అటు జగిత్యాల ఇటు హైదరాబాద్లో విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగింది. రెండు చోట్ల కరెంటు కట్ కావడానికి కారణం ట్రాన్స్ఫార్మర్లపై తొండలు పడమే అని విద్యుత్ సంస్థ సిబ్బంది వివరించారు. జనంపై జనం పై అధికారులు నమ్ముతారో లేదో కానీ సాక్షాత్తు రెండు ట్రాన్స్ఫార్మర్లపై తొండలు పడి ఉన్న ఫోటోలను సైతం వారు ఎక్స్ అంటే ట్విట్టర్లో షేర్ చేశారు. జగిత్యాల సంఘటన బయటపడిన కొద్దిసేపటికే హైదరాబాద్లో కూడా వ్యవహారం ఈ విధంగా తొండల వల్ల కరెంటు పోయిందట. ఇంత సూపర్ అసలు. ఇక చూడుర్రి, తొండల వల్ల కరెంటు పోయింది. Super super super.